వెళ్ళాలి.
వెళ్ళొద్దు,
నేను వెళ్ళాలి.
ధైర్యంగా వెళ్ళు.
నానా, నానా ప్లీజ్, నానా ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. నానా ప్లీజ్, నానా, నానా తలుపు తెరవండి. నానా, నానా ప్లీజ్, నానా నేను చెప్పేది వినండి ప్లీజ్. నానా.
సార్ తలుపు తీయండి సార్, మీతో మాట్లాడాలి సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్. యా ఓకే.
ఏంట్రా
ఏం లేదు,
ఏంటి?
అది కాదే, నిన్న నైట్ నుంచి వాళ్ళ నాన్న ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు.
సరే వదిలేయ్, ఏం చేస్తాం.
ఇరవై ఒకేళ్ల జీవితాన్ని నా కోసం వదిలేసి వచ్చింది. ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నాకే ఇంత టెన్షన్గా ఉంటే తనకెలా ఉంటుంది?
అక్కడ చూడు.
ఓకేరా, బాయ్.
బాయ్.
రీచ్ అయ్యాక కాల్ చేయి.
రీచ్ అయ్యాక కాల్ చేస్తాను.
ఓకే మా, మళ్ళీ కలుద్దాం. కంగ్రాట్స్ రా.
బాయ్. వాళ్ళు ఇంకా బయలుదేరలేదా? ఏంటన్నా నువ్వు? నేను వస్తున్నా ఆగు, వచ్చి మాట్లాడతా. ఓకే.
ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
సైట్లో చిన్న పని, డోరేసుకోదా. మెల్లగా మెల్లగా, జాగ్రత్త.
ఇంత వర్షంలో వెళ్ళడం అవసరమా?
ఏయ్, ఫిఫ్టీ కూడా దాటను, ఓకేనా?
కావాలంటే హండ్రెడ్లో కూడా పోండి, కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలిగా.
నీకు తోడుగా నా రాణి ఉందిగా.
మరి నేను?
నువ్వు Jhansi Rani, my brave girl. అందరు వెళ్ళిపోయారు కదన్నా?
సార్ అంటే వాళ్ళకి
అర్జెంటుగా క్యాష్ డ్రా చేసి అందరికి ఇచ్చేయండి. టూ ఎయిట్ జీరో ఎయిట్ జాగ్రత్త, త్వరగా వచ్చేయండి.
అలాగే సార్.
తొందరగా కట్టరా.
వర్షం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. బేస్మెంట్ లో కూడా నీళ్లు వచ్చేసాయి. పిల్లలు కూడా ఉన్నారు. మీరు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. మేస్త్రి దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి. నేను ఫోన్ చేసినప్పుడు రండి, ఓకే?
సారు మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
తప్పకుండా చేస్తామా.
అలాగే సారు.
ఒక్క నిమిషం. హలో హలో హలో, వచ్చేస్తున్నా బుజ్జి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటా. హలో హలో, వినిపిస్తుందా? Hello Meenakshi, hello hello Meenakshi. ఏయ్ సిస్టర్, డాక్టర్ ఎక్కడా?
ఇంటికెళ్ళారు సార్.
ఫోన్ చేయండి.
హలో
హలో హలో డాక్టర్, నేను అర్జున్ మాట్లాడుతున్నా.
చెప్పు అర్జున్.
మీరు ఇచ్చిన బుక్లో లాస్ట్లో పేజెస్ లేవు. అసలు ఏం జరిగింది డాక్టర్? మీరేగా రాసింది. నాకేమే డాక్టర్? సారీ సారీ, మీరాకేమే డాక్టర్?
అర్జున్ ఒక్క నిమిషం, కంగారు పడకు.
చెప్పండి డాక్టర్.
నేను నీకు రెండు డైరీస్ ఇచ్చాను. అందులో ఒకటేగా నువ్వు చదివింది. ఇంకో డైరీ కూడా పూర్తిగా చదివితే అందులో నీకు కావాల్సిన ఆన్సర్స్ అన్నీ ఉంటాయి.
Okay doctor, okay.
ఇంతకీ నీ పెళ్ళి ఎప్పుడు గాడిద? ఏరా బాలు, ఈ అక్కని పిలిస్తే రెండు నెలల ముందే వచ్చేదాని కదరా, ఇలా సడన్ గా ప్లాన్ చేసావేంట్రా సన్నాసి?
అదేం లేదక్క, రెండు రోజుల ముందే ఖాయమైంది.
ఎప్పుడు పడితే అప్పుడు పెళ్లి చేస్తే నీలాంటోళ్లే పుడతారా?
అదే అదేం లేదక్క, మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్తే.
అలా అయితే పర్లేదు గాని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్కడున్నారు?
అమ్మాయి రెడీ అవుతోంది, అల్లుడు గారు ఇప్పుడే ఫ్లైట్ దిగి దారిలో ఉన్నారు.
చివరిదాకా పెళ్లి కొడుకు నాకు చూపించేటట్లేవుగా.
తర్వాత చూపిస్తాను గానీ రై అక్కకు భోజనాలు ఇక్కడ చూపించండి. రండమ్మా రండమ్మా.
బావా, అమ్మాయి ఎక్కడుంది?
అమ్మాయి లోన రెడీ అవుతుంది, ముందు పని.
ఏమ్మా, ఈ పూలు తీసుకెళ్లి పైన ఎట్టేమని చెప్పు. అసలు ఇది లడ్డైనా బత్తాకాయ సైజులో ఉండాలి.
అక్కాయ్, ఏంటక్కాయ్ ఇప్పుడా రావడం?
వచ్చేసాగా.
చిన్నమ్మ గారు పైన ఉన్నారు, తొందరగా వెళ్ళండి.
సరే. ఏమే మది, మది, ఓసే మది.
నా పేరు మది, మదివదన. నాకు మా నాన్నంటే ప్రాణం. ముద్దుగా బాలు అని పిలుచుకుంటాను. మా నాన్న దగ్గర నాకు నచ్చని విషయాలు రెండు. ఒకటి, ఆ దిక్కుమాలిన పళ్ళ పకీరు నవ్వు. రెండోది,
అమ్మా, నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాను, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు చెప్పు?
నాలుగేళ్లగా నేను చెప్పేది అదే. My marriage is love marriage only. నాకు నచ్చిన అబ్బాయిని ఎతుకుతున్నాను, దొరికిన వెంటనే లవ్ చేస్తాను. ముందు నన్ను సరిగ్గా లవ్ చేయని, అప్పటిదాకా ఆగు బాలు.
స్వామి
అయ్యా వస్తున్నాను.
మాట వినేటట్టు లేదు.
అలా అనకండి అయ్యా.
లేకపోతే ఒక్కసారి జరిగేదే పెళ్లి, అన్నీ చూసుకోవాలిగా మరి. ప్లీజ్ బాలు, మొన్నే ఫేస్బుక్ లో అకౌంట్ కూడా ఓపెన్ చేశాను, తొందరపడకు, ఎవడో ఒకడు దొరికేస్తాడులే.
ఎలాగమ్మా, స్కూలుకు పంపిస్తే ఆటో తోలేవాడిని పట్టుకొచ్చి లవ్వు అన్నావు. ఎందుకు నచ్చాడంటే అమ్మగారు ఏమన్నారో తెలుసా స్వామి?
చెప్పండి.
ఆడి హెయిర్ స్టైల్ నచ్చిందంట. తర్వాత కాలేజీకి పంపిస్తే బస్ కండక్టర్ని లవ్ చేస్తున్నా అని చెప్పావు. ఎందుకని అడిగితే ఈసారి ఏం చెప్పిందో తెలుసా? ఈడికి అడ్డం గుబురుగా ఉందంట. నీ సెలక్షన్ నా మోహంలో ఉంది గనక నేను ఒకటి డిసైడ్ అయ్యా. రేపొద్దున్నే లేచి లక్షణంగా తయారై చేతిలో ఫిల్టర్ కాఫీ అట్టుకుని హాల్లోకి వచ్చి కూర్చో, మిగతాది మొత్తం నేను చూసుకుంటాను, సరేనా?
సర్లే, పిలిచాకేం చేస్తాం
అన్నట్టు పోయినసారి నీ ఫిల్టర్ కాఫీ తాగి ఆరుగురికి విరోచనాలు అయ్యాయి. ఇంకో ఆప్షన్ లేక మన ముసలిది ఇంకా తాగుతోంది. సో మామూలు కాఫీయే బెటర్. ఎందుకంటే ఓ కాఫీ వల్ల పెళ్ళాగిపోయిందన్న చెడ్డ పేరు రాకూడదు కదా. ఏమంటావు?
ఏ స్వామి, పెళ్ళింత సేపు అయింది, ఎక్కడ తెచ్చారా?
అయ్యా చెప్పండి అయ్యా. ఇంకో పావు గంటలో రెడీ చేస్తారంటయ్యా. అబ్బాయి వాళ్ళకి ఇచ్చి పంపడానికి పూతరేకులు కూడా రెడీ చేస్తానయ్యా.
సర్లే, తొందరగా ఇంటికి వచ్చేయండి.
మన చిన్నమ్మగారు చీర కట్టేలోపు చీర ఉతికి ఆరేసి ఇస్త్రీ కూడా చేయించేసి తెలుసండి.
అక్కా సూపర్గున్నాను కదా,
పిచ్చెక్కించేసప్పు.
నిజంగానే బాగున్నా
మరి నేనే కనుక అబ్బాయిలాగా పుట్టుంటుంటే ఈ పాడుకు నేను లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ఉండేదాన్ని తెలుసా?
అక్క? ఒక్క నిమిషం లైన్లో ఉండవా?
ఆ వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం, ఉంటానయ్యా.
సామి,
అమ్మా చెప్పండమ్మా.
మీ అయ్యగారు తీసుకొచ్చిన పెళ్లి కొడుకు ఏం చేస్తున్నాడన్నావు?
పుంగునూరు రైస్ మిల్కి ఓనరు, ఊళ్ళోనే అతిపెద్ద రైస్ మిల్లు. అంతేకాదమ్మా, రెండు వందల ఎకరాల కొబ్బరి తోట, రెండు పెద్ద పెద్ద బంగళాలు, ఇరవై ఎకరాల రొయ్యలు.
ఏంటి బేబీ ఆలోచిస్తున్నావు?
అక్క, మా నాన్న చెప్పినట్టు ఆ పుంగునూరు సంబంధం చేసుకుని చాట్లో బియ్యం ఏరుకుంటూ కూర్చోనా? లేదా ఆ లేదు, బయటికి వెళ్ళడానికి ఇంకో దారేమైనా ఉందా?
లేదా Back side.
Super అక్క. ఆ తప్పుకోండి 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 తప్పుకోండి.
తల నొప్పి తెప్పించి పంపుతాదిరో, తన పదని సతగ నసరో.
చూడండి అయ్యా, ఇక్కడికి వచ్చి కూర్చుంది. ఇవాళ తాడపేడో తేల్చేయాలయ్యా మీరు.
అయ్యగారు బాగున్నారండి?
బాగున్నానండి. తల్లి, మొత్తానికి నువ్వు అనుకున్న పని చేశావు. ఇంటికొచ్చే ఆలోచన ఏమైనా ఉందా లేదా?
ఇల్లు హౌస్ఫుల్ థియేటర్లో ఉంది కదా బాలు, అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నా.
వచ్చినోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారుగా.
అమ్మయ్యా సూపర్ బాలు. అవును, నన్ను చూసుకోవడానికి వచ్చిన వాళ్ళకి నువ్వు ఫిల్టర్ కాఫీ ఇచ్చావా లేక బ్రూ కాఫీ ఇచ్చావా డాడీ?
అందరు బాగున్నారండి, అందరు బాగున్నారు. చూడమ్మా, ఇంతకు మించి ఒక్క నిమిషం ఉన్నా కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతా. వచ్చి బండి ఎక్కమ్మా.
ఏండి ఎలా ఉన్నారు అయ్యగారు?
ఉంటా ఉంటా, అందరు బాగున్నారు.
బాగున్నారండి?
చెప్పాను కదా బాబ్జీ, అంతా బాగున్నామని. ఆ అమ్మ కూడా బాగుంది.